హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు నల్లేరు పచ్చడి చేసుకుని చూద్దాము. ఈ నల్లేరు కోసం అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. వెనకటి రోజుల్లో అయితే ఎక్కడ పడితే అక్కడ కాంచెలమ్మడి దొరికేది. ఈ నల్లేరు ఇప్పుడు దొరకటం లేదు కదండి. వెనక అమ్మమ్మ వాళ్ళు జలుబు దగ్గులకి, చలిజ్వరం, ఒళ్ళు నొప్పులకి, కాళ్ళ నొప్పులకి, మలేరియా జ్వరాలకి కూడా ఈ నల్లేరు రొట్టె, నల్లేరు చట్నీ, నల్లేరు ఫ్రై చేసి పెట్టేవాళ్ళు. 2 రోజులు పెడితే అన్నీ కూడా తగ్గిపోయాయండి. జలుబు దగ్గులు కానీ ఈ రొట్టె కాల్చి కానీ చట్నీ చేసి కానీ పెట్టేవాళ్ళు. అప్పుడు ఎన్ని రోగాలు ఉండా కూడా 10 రోగాలకు సమాధానం చెప్పేది. ఎక్కువ నల్లేరేనండి. అప్పుడు హాస్పిటల్ ఆడుండే, హాస్పిటల్కి ఎక్కడ తీసుకెళ్ళేవాళ్ళు, ఇలా నాటు వైద్యాలే వాడేవాళ్ళు కదండి. అట్లాగే నాకు ఇవాళ నల్లేరుగా దొరికిందండి. చాలా నుంచి ఎదురు చూస్తుంటే ఈ నల్లేరు తెచ్చి పక్కన ఈనెలు ఆకులు తీసేసి లేత కాడలు తీసుకుని అవి చిన్న ముక్కలు చేసుకున్నానండి. అవి పక్కన ఈనెలు ఆకులు అట్ట తీసేసుకోవాలి చూడండి. కానీ లేత కాడలు తీసుకోవాలి, ముదిరి తీసుకుంటే పీసు వస్తుంది. పొయ్యి మీద పాను పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూను మినప్పప్పు అండి. అవి కొంచెం వేగినాక ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని సివులో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇంకో స్పూన్ ధనియాలు వేసుకుని, చాలా హెల్దీ అండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు ఎగినాయి కదా, 4 ఎండుమిర్చి కూడా వేసుకుంటే దీనిలో చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నల్లేరు చట్నీ అనే టేస్టే తెలియదు అసలు. కొంచెం ఆయిల్ వేసుకుని ఇగో నల్లేరు ముక్కలు వేసుకుని దానిలో కొంచెం మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాక మళ్ళీ 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపితే చట్నీ చాలా టేస్టీ వస్తుందండి. ఇవి కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా వేసుకుందాము. ఈ టమాటా కూడా బాగా మగ్గిపోయినాక అప్పుడప్పుడు తిప్పుకుంటా కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ముక్క మగ్గిపోద్ది. అప్పుడప్పుడు తిప్పుకుంటా ఉండాలి, మాడిపోకుండా సివులో పెట్టుకుని ఇలా చట్నీ చేసుకుంటే అండి మంచి ఆరోగ్యము. ఇప్పుడు అసలు నల్లేరే దొరకటం లేదు కదండి. అవి శుభ్రంగా ఏగిపోయినాయి కదా. అట్లా వేయించుకుంటే ఇప్పుడు కొంచెం చింతపండు, ఆ పచ్చడికి తగ్గట్టు చింతపండు ముక్కల్లో పెట్టుకుంటే మగ్గిపోద్దండి. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. కొన్ని చిన్నుల్లిపాయలు వేసుకుంటే ఆ చిన్నుల్లిపాయలు కూడా ఆ వేడి మీద మగ్గిపోతాయి. కొంచెం జీలకర్ర ఆరినాక మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పప్పులు ఎండుమిరపకాయలు ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాము. దీనిలోనే మళ్ళీ పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము.
పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మనకు నల్లేరు టేస్టే తగలదు. ఇందాక కొంచెం ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం కల్లు ఉప్పు వేసుకుందాము. ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇగో మళ్ళీ ముక్కలు కూడా వేసుకుని ఒక తిప్పు తిప్పుకుంటే తర్వాత తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు నల్లేరు పచ్చడి అంటే ఏదో ఉండదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి ఆరోగ్యం, 10 రోగాలకు సమాధానం చెప్పిద్ది. పోపు పెట్టుకుని పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని పోపు గాలినాక తాలింపు చట్నీలో పోసుకుందాము. నల్లేరు చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుని, ఆ పోపు కలుపుకుని వేడివేడి అన్నంలో పెట్టుకుని కొంచెం నెయ్యి తగలనిస్తే ఆహా పచ్చడి టేస్టే వేరండి అసలు. ఇది పాతకాలం పచ్చడి, అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి అప్పుడు. ఆ ఫ్లేవర్కి అసలు నల్లేరు అని అనుకోరండి.